Welcome to Venkateshwara engineering services. ఇవాళ వచ్చేసి మనం పవర్ వీడర్ ఇంజిన్ అయితే చూస్తున్నాం కదా. ఇది ఓపెనింగ్ వీడియో వచ్చేసి అయితే నేను ఫస్ట్ వీడియో పెట్టేసిన, ఇది వచ్చేసి సెకండ్ వీడియో. ఏంటంటే ఇంజిన్కి సంబంధించిన ఫిట్టింగ్ మొత్తం అయితే ఇలా తీయడం జరిగింది. ఎందుకంటే మొత్తం వీడియో తీసే అంత టైం లేదు కాబట్టి మనం ఆడాడైతే తీసి పెట్టినాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనం పిస్టన్ అయితే ఎక్కించినాం. ఎందుకంటే కస్టమర్ ఆయిల్ లేకుండా ఇంజిన్ అయితే నడపడం జరిగింది. పిస్టన్ అను వాల్స్ అయితే రెండు కొత్త వేయడం జరిగింది దీనికి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇప్పుడు వచ్చేసి మనం హెడ్ అయితే ఎక్కిస్తున్నాం. గ్యాస్ కిట్ అయితే పెట్టేసినాం కదా, ఇది హెడ్ అయితే ఎక్కించిన తర్వాత మనకు ఇక్కడ నాలుగు బోల్ట్ వస్తాయి. నాలుగు బోల్ట్ పెట్టేసి ఫుల్ టైట్ అయితే చేసేసుకోవాలి. ఇది అది ఫుల్ టైట్ ఉండాలి. హెయిర్ లీక్ అయినా కానీ మనకైతే స్టార్ట్ అయితే కాదు. ఈ సైలెన్సర్ అయితే పెట్టేసినాం కదా, సైలెన్సర్ బోల్ట్ పెట్టేసి టైట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పెట్రోల్ ట్యాంక్ అయితే పెట్టాలా. ఇది పెట్రోల్ ట్యాంక్ పెట్టిన తర్వాత మనకి ఇక్కడ కార్బెటర్ అయితే వస్తుంది. కార్బెటర్ పెట్టేసుకొని మనం ఎయిర్ ఫిల్టర్ సెట్ పెట్టేసి టైట్ చేసుకున్న తర్వాత మనకు ఇది ప్లగ్ అయితే పెట్టేసి ఫుల్ టైట్ చేసుకున్న తర్వాత మనకు ఆయిల్ అయితే ఇంజన్ ఆయిల్ ఉంటుంది. ఇంజన్ ఆయిల్ అయితే మనం పోసేసుకోవాలి ఇలా. ఇది ఇలా ఇంజన్ ఆయిల్ వచ్చేసి మనకు ఆరు వందల యాభై ఎంఎల్ ఇంజన్ ఆయిల్ పడుతుంది. ఆ థ్రెడ్డింగ్ వరకు అయితే రావాలా. కానీ ఫ్రెండ్స్, మనం ఇంజన్ అయితే ఒకసారి స్టార్ట్ చేసి అయితే చెక్ చేసి మనం గేర్ బాక్స్కి అయితే ఎక్కియడం జరుగుతుంది. ఎందుకంటే మనం స్టార్టింగ్ ఒకసారి కింద చెక్ చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు. ఓకేనా ఫ్రెండ్స్, ప్యాకింగ్ అయితే ఎక్కేసినాక గేర్ బాక్స్ ఇది వచ్చేసి గేర్ బాక్స్ ప్యాకింగ్ అయితే కొత్తది వేసేసినాం. ఇప్పుడు ఇంజన్ అయితే మనం గేర్ బాక్స్ అటాచ్మెంట్ చేస్తున్నాం కదా. ఇది వచ్చేసి జాయింట్ కాడ మనకు ఆరు బోల్ట్ అయితే వస్తాయి. ఇది ఆరు బోల్ట్ పెట్టేసి టైట్ చేసుకున్న తర్వాత మనం కింద బేసినట్లయితే పెట్టేసుకుని టైట్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంజన్ అయితే మనం ఫిట్ చేసేసినాం. ఒకసారి స్టార్ట్ చేసి అయితే మనం ఇంజన్ ఎలా రన్ అవుతుంది అనేది అయితే ఒకసారి చెక్ చేసి కస్టమర్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో కానీ నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.